ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. అన్ని పార్టీలు బంద్కు అయితే మద్దతు అయితే ఇస్తున్నాయి. అయితే సాధారణంగా ఎవరైనా బంద్ సమయంలో షాపులు తీసినట్లయితే కనుక వారికి మర్యాదగా చెప్పేసి షాపులు అయితే మూయిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. షాపులు మూయలేదని పలువురుపై దాడి. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్తే, బంద్ నేపథ్యంలో తీవ్ర ఉద్రిక్తత, షాపులపై బీసీ సంఘం నేతల దాడులు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల సాధనకు బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్కు పిలుపునిచ్చింది. బంద్ సక్సెస్ఫుల్గా సంపూర్ణంగా కొనసాగుతోంది. ఆర్టీసీ బస్సులు సైతం డిపోలకే పరిమితమయ్యాయి. అయితే బీసీ బంద్కు రాష్ట్రంలో ప్రధాన పార్టీలైన Congress, BRS, BJP, CPI, CPM, TJS, CPMLI, New Democracy, Maoist పార్టీలతో పాటు ఎంఆర్పీఎస్, మాల మహానాడు, ఆదివాసీ, గిరిజన, మైనారిటీ, విద్యార్థి సంఘాలు, ఇక మేధావులు సైతం మద్దతు ప్రకటించారు. అయితే హైదరాబాద్లో నల్లకుంట్ల పరిధిలోని బంద్ తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. బంద్ను బేఖాతరు చేయకుండా తెరిచి ఉన్నటువంటి బజాజ్ షోరూంతో పాటు రాఘవేంద్ర టిఫిన్ సెంటర్పై ఆందోళనకారులు పెద్ద పెద్ద సిమెంట్ బ్లాక్స్ విసిరారు. దీంతో షోరూమ్ ఆ అద్దాలన్నీ కూడా ధ్వంసమై చల్లా చెదురుగా పడిపోయాయి. అదేవిధంగా తెరిచి ఉంచిన పెట్రోల్ బంకుపై కూడా బీసీ సంఘం నాయకులు దాడికి పాల్పడ్డారు. అనంతరం పెట్రోల్ కొట్టే ఫ్యూయల్ మిషన్లు వారు ధ్వంసం చేశారు. ఈ మేరకు విషయం తెలుసుకున్నటువంటి లోకల్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సద్దుమణిగేలా అయితే చేయడం జరిగింది.